మిథుల రేపు అనగా జూన్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి నేను నా కుటుంబం రవీంద్ర భారతి వస్తున్నాను నా పిల్లలకి బాబాసాహెబ్ అంబేద్కర్ పైన తెలియని అభిమానం గౌరవం ఉంది ఇప్పటికే వారు చిన్న చిన్న పుస్తకాలు అనేకం చదివారు కానీ రవీంద్ర భారతి పెద్ద ఆడిటోరియంలో అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు ఫుల్ ఒక నాటికని ప్రత్యక్షంగా ప్రదర్శిస్తున్నాను గతంలో నేను దీన్ని చూశాను చాలా స్ఫూర్తి పొందాను ఎంతో గొప్పగా కళ్ళ ముందు బాబాసాహెబ్ పడుతున్న బాధలని చూస్తూ ఆయన తన తెలివితేటర్లతో వాటిని అధిగమిస్తూ మన కోసం పరితపించిన విషయాలన్నీ ఎంతో ఉద్రేకానికి భావోద్వేగానికి గురి చేశాయి అది నా పిల్లలకి నా భార్యకి చూపించాలనుకున్నాను అయితే అంద ఆర్ట్స్ అకాడమీ వారు రేపు ఒక ప్రత్యేక షో పెడుతున్నారు మరి వస్తున్నాను చెప్పగానే సార్ వారు ఒకరు కాదు ఎంతమంది రండి రియాక్ట్ చెప్పారు మరి మనం గతంలోనే బాబాసాహెబ్కి బ్లాక్ సెల్యూట్ ఒక వేయి మందితో చేశాము మరి రేపు ఒక వంద మందిని బ్లాక్ షర్ట్ వేసుకుని ఆ నాటికని కలిసి కూర్చొని చూసి ఆస్వాదిద్దాం ఒకే రకమైన ఆలోచన కలిగిన మనమందరం ఒకే చోట కూర్చొని చూస్తున్నప్పుడు చాలా స్ఫూర్తి కలుగుతుంది నేను నా పిల్లలతో వస్తున్నాను మీరు కూడా మీ పిల్లలతో స్నేహితులతో తప్పకుండా రండి ఆరు గంటలకి కార్యక్రమం ప్రారంభం అవుతుంది పదిహేను ఇరవై నిమిషాల ముందే వచ్చేయండి హాయిగా కూర్చొని చూద్దాము త్వరగానే అయిపోతుంది ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ క్షేమంగా ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి మీరు తిరిగి వెళ్ళిపోవచ్చు ఇది ఒక రకమైన గ్రేటర్ హైదరాబాద్ మన ఆలోచన పరులందరి గెట్ టుగెదర్ అనుకుందాం రోజు ముందే చెబుతున్నాను మరి ఈరోజు సోమవారం జూన్ తొమ్మిదిలో చెప్తున్నాను సరేపే కార్యక్రమం మీరు మర్చిపోకుండా రండి దూర ప్రాంతాల్లో ఉన్నవారు వీలైన వాళ్ళు తప్పకుండా రండి నేను రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమానికి వస్తాను అని నాకు వాట్సాప్ లో ఫిట్ చాలు మీకు ఎంట్రీ టికెట్ పాస్ నేనే స్వయంగా ఇస్తాను మనం కలిసి రవీంద్ర భారతి ముందు మీ కుటుంబంతో నేను నా భార్య పిల్లలతో ఒక మంచి గ్రూప్ ఫోటో కూడా దిగుదా మర్చిపోకుండా రండి హైదరాబాద్ లో వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి ఉంటున్న వారందరూ వీలు చేసుకొని మీ మీ ఉద్యోగంలో ఒక అరగంట గంట ముందే బయలుదేరి ఐదు నలభై ఐదు ఆరు గంటల లోపే రవీంద్ర భారత్ కి వచ్చేయాలి మరి నేను వస్తున్నాను మీరు రావాలని ఆహ్వానిస్తున్నాను